మన కథ పేరు పూ బంతులు. పావని, లిఖిత్ ఇద్దరూ పూలబంతి తీసుకొని రూంలోకి వచ్చేసి తలుపేసేసుకున్నారు. ఈరోజు పావని వాళ్ల అక్క, లిఖిత్గాడి అన్నయ్య ఇద్దరిదీ శోభనం. వాళ్ల పూబంతి ఆట అయిపోయాక వాళ్ల దగ్గరనుండి పూబంతిని తెచ్చేసుకున్నారు. ఇప్పుడు మనం కూడా పెళ్లికొడుకు పెళ్లికూతురులాగానే పూబంతులు ఆట ఆడుకుందామే అన్నాడు లిఖిత్. మన కథ పెద్దలకు మాత్రమే, వినోదం కోసం మాత్రమే, ఎవ్వరినీ ఉద్దేశించినది కాదు, కేవలం కల్పితం మాత్రమే. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేం వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. కొన్ని రోజులు వెనక్కి వెళితే పావని అక్కకు లిఖిత్గాడి అన్నయ్యకి పెళ్లి కుదిరింది. ఆ రోజే పావనికి లిఖిత్కి పరిచయం జరిగింది. ఆ రోజు నుండి కొత్త జంట బయట కలుసుకోవాలనుకున్నప్పుడు వీళ్లను తోడుగా తీసుకెళ్లేవారు. తర్వాత వీళ్ళిద్దరూ బాగా క్లోజయ్యి విడిగా కలుసుకోవడం మొదలెట్టారు. వీళ్ళిద్దరూ మేజర్స్ అయ్యి అప్పుడే యవ్వనంలోకి అడుగుపెట్టారు. హార్మోనుల ప్రభావం వాళ్ళిద్దరిమీద బాగా ఎక్కువగా ఉంది. పెళ్లి ఇంకా కొన్ని రోజులుందనగా వాళ్ళిద్దరి మధ్య ఎఫెక్షన్ ఇంకా పెరిగిపోయింది. వాళ్ళన్నయ్య పెళ్లి అయిపోయాక తనని పెళ్లి చేసుకుంటానన్నాడు లిఖిత్. పావని కూడా ఒప్పుకుంది. అన్నయ్య పెళ్లి జరుగుతున్నంతసేపు వీళ్లు వాళ్ల పెళ్లి జరుగుతున్నట్లే ఫీలయ్యేవారు. పెళ్లి జరిగిన మరుసటి రోజు శోభనం పెళ్లికూతురింట్లోనే ఏర్పాటు చేశారు. ఆ రోజు శోభనం ఏర్పాట్లను వీరిద్దరూ చూసుకున్నారు. ఆడవారు పువ్వులను బంతిగా కట్టి పూబంతులను తయారుచేస్తున్నారు. ఇవి దేనికి? అని అడిగాడు లిఖిత్ వారిని. శోభనం గదిలో వారిచేత పూబంతుల ఆట ఆడిస్తాము అంది ఒక ఆవిడ నవ్వుతూ. తర్వాత లిఖిత్ పావనిని పక్కకి తీసుకెళ్లి మనం కూడా పూబంతుల ఆట ఆడుకుందాం, మన మధ్య కూడా బిడియం పోతుంది అన్నాడు. సరే అంది పావని కొంచెం సిగ్గుపడుతూ. ఇప్పుడు శోభనం గదిలో పెళ్లికూతురు పెళ్లికొడుకు చేత పెద్దవారు ఆటలాడించారు. పూబంతులతోటి ఒకర్ని మరొకరు కొట్టుకునేలా ఆడించారు. కాసేపటి తర్వాత వాళ్ళిద్దర్నీ తలుపేసుకోమని చెప్పి అందరూ బయటకొచ్చేశారు. అప్పుడే వాళ్లకు తెలియకుండా పూబంతులను తీసుకున్నాడు లిఖిత్. లిఖిత్ని తన రూంలోకి తీసుకెళ్లింది పావని. ఇప్పటివరకు మీరు విన్న కథ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీకు లైక్ చేయడం కంప్లీట్లీ ఫ్రీ, కానీ మీరు చేసే లైక్స్ వలననే మేం మరిన్ని వీడియోలు చేయగలం. లిఖిత్, పావనీలు ఇద్దరూ మంచంపై ఎదురెదురుగా కూర్చున్నారు. లిఖిత్ పూబంతి తీసుకొని పావనివైపు లేశాడు. తర్వాత పావని లిఖిత్ మీదకి వేసింది. ఇద్దరూ అలా కాసేపు ఆడుకున్నారు. లిఖిత్గాడి తమ్ముణ్ణి పావనిలోకి ప్రవేశపెట్టడానికి ప్రయత్నించాడు, కానీ వెళ్ళలేదు. మళ్లీ మళ్లీ ప్రయత్నిస్తే తమ్ముడు చల్లారిపోయాడుగాని ప్రవేశం మాత్రం జరగలేదు. లిఖిత్కి చాలా భయం వేసింది. పావని ఇంకా అవ్వదని అసంతృప్తిగానే లేచేసి వెళ్ళిపోయింది. లిఖిత్ కూడా లేచేసి తన ఇంటికి వెళ్ళిపోయాడు. తనకి చాలా గిల్టీగా అనిపించింది. తాను మొగోడు కాదేమో అని అనుమానం కూడా వచ్చింది.
ఓ వారం రోజులు పావనిని కలవలేదు. పావని ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వలేదు. వారం రోజుల తర్వాత లిఖిత్ అన్నయ్య వాడి ఫ్రెండ్స్కి వాళ్ళింట్లోనే పార్టీ ఇస్తున్నాడు. బెడ్రూంలో లిఖిత్ ఉన్నాడు, హాల్లో పార్టీ జరుగుతోంది. లిఖిత్ వాళ్ల అన్నయ్య వాళ్ల ఫ్రెండ్స్ మాటలు చిన్నగా వినబడుతున్నాయి. నీ శోభనం ఎలా జరిగిందిరా అని అడిగాడు వాడి ఫ్రెండ్స్లో ఒకడు. మొదటిరోజు ఎంత ప్రయత్నించినా ఏం జరగలేదురా, నాకు చాలా భయం వేసింది. మా దూరపు బంధువుడొకతనికి ప్రాబ్లం చెప్పాను. చాలామందికి ఫస్ట్ నైట్ అలాగే జరుగుతుందంట. బిడియం, భయం, సిగ్గు వలన అలా జరుగుతుందంట. చాలా ధైర్యం చెప్పాడు. ఆ ధైర్యంతో రెండో రోజు చాలా బాగా చేశాను. లేకపోతే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయేవాణ్ణి అన్నాడు. లోపల నుంచి ఆ మాటలు విన్న లిఖిత్కి ప్రాణం లేచొచ్చినట్లయింది. ఇన్ని రోజులు తనలో ఏదో లోపముందేమో అనుకున్నాడు. కాని చాలామందికి మొదటిసారి ఇలా జరుగుతుందని తెలిసాక మనసు కుదుటపడింది. వెంటనే పావనికి ఫోన్ చేసి కలుసుకున్నాడు. విషయం మొత్తం చెప్పాడు. అది విని పకపకా నవ్వేసింది పావని. ఈ విషయానికా నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళిపోయింది? దీని గురించి డాక్టర్ సమరంగారు యూట్యూబ్లో ఎప్పుడో చెప్పారు అని చెప్పి లిఖిత్ ఆ వీడియోలు చూపించింది. అయితే ఈరోజు ప్రయత్నిద్దామా అన్నాడు లిఖిత్. ఎక్కడా అని అడిగింది పావని. మా ఇంట్లో వాళ్లు ఊరు వెళ్లారు. మా అన్నయ్య కూడా తన ఫ్రెండ్స్తో ఇప్పుడు బయటికి వెళ్ళిపోతాడు. ఈసారి మా ఇంట్లోనే ప్రయత్నిద్దాం అన్నాడు. సై సై అంది పావని. వెడుతూ దారిలో మల్లెపువ్వులు పళ్ళు తీసుకెళ్లారు. ఇద్దరూ స్నానం చేసి రెడీ అయ్యి లిఖిత్ రూంలోకి వెళ్ళిపోయారు. మల్లెపువ్వుల్ని బంతులుగా చేసుకున్నారు. కొన్ని పక్కమీద జల్లుకున్నారు. ఫ్రూట్స్ని ఒకరికొకరు తినిపించుకొని కొరుక్కొని కొరుక్కొని తిన్నారు. పావని కితకితలతో మెలికలు తిరిగిపోతోంది. ఇక తట్టుకోలేనని చెప్పింది. అప్పుడు కంగారు లేకుండా నెమ్మదిగా లిఖిత్గారు తమ్ముణ్ణి పావనిలోకి ప్రవేశపెట్టాడు. చాలా హాయిగా అనిపించింది. ఇద్దరూ అలా కాసేపు రిలాక్స్గా అలాగే పడుకున్నారు. హమ్మయ్యా, నామీద నాకున్న భయాలన్నీ పోయాయి. నామీద నాకు నమ్మకం ఏర్పడింది అన్నాడు గా నొక్కుతూ. మళ్ళీ ఎప్పుడు అని అడిగింది పావని. ఓ గంట తర్వాత రెండో రౌండ్ దున్నుకోవడం మొదలెట్టేశారు ఇద్దరూ.
ఇంతకంటే మంచి Romantic కథలు మన ఛానల్లో ఉన్నాయి. మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. అలాగే ఇంకా కొత్త కొత్త కథలు రెడీ అవుతున్నాయి. వాటిని చూడాలంటే Subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేం వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.